సహోదరి సహోదరులు, మన జీవితాలని ఒక్కసారి పరిశీలించుకుందాం. పది సంవత్సరాల క్రితం మన జీవితం ఎలా ఉంది? ఇలాగే ఉందా? లేదు. ఇరవై సంవత్సరాల క్రితం మన పరిస్థితి ఎలా ఉంది? ఇలాగే ఉందా? లేదు. ఇరవై సంవత్సరాల క్రితం అసలు మన కల్వరి టెంపులే లేదు. ఏమీ లేని స్థితిలో నుండి దేవుడు తన దయా సంకల్పము చొప్పున రెండు వేల ఐదులో ఒక చిన్న సంఘాన్ని ప్రారంభించమన్నాడు. ఇరవై ఐదు మందితో ప్రారంభించబడిన ఒక చిన్న సంఘం ఈరోజు ఇదిగో మహావృక్షంగా దేవుడు దీవించాడు. అలా దీవించబడిన మన సంఘం, సంఘంలో ఉన్న సభ్యులు గర్వించడానికి వీల్లేదు. దేవుడు మనల్ని ఆశీర్వదించేది ఆశీర్వదించబడి అనేక మందికి ఆదర్శంగా ఉంటామని, అంతేగాని అహాన్ని పెంచుకొని గర్వాన్ని పెంచుకొని దేవుని దృష్టిలో నేరస్తులుగా జీవించి దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని పోగొట్టుకొని కుటుంబానికి నువ్వు శాపంగా మారుతావని కాదు. ఉద్యోగం దేవుడిచ్చాడా? నమ్మకంగా ఉద్యోగం చేయి, కృతజ్ఞత కలిగి జీవించు. వ్యాపారంలో దేవుడు లాభాన్ని ఇస్తున్నాడా? నమ్మకంగా వ్యాపారం చేయి, దేవుని పట్ల కృతజ్ఞత కలిగి జీవించు. కృతజ్ఞత అనేది రెట్టింపు ఆశీర్వాదానికి ఆధారం అనే వాస్తవం మాత్రం మర్చిపోవద్దు.